మీరందరూ మన పిల్లలకి దేవుని గురించి చెప్పాలి, దేవుని కార్యాల గురించి చెప్పాలి, దేవుడు చేసిన మేలులను గురించి చెప్పాలి. దేవునిలోనికి మనం ఏ విధంగా ప్రభువులోకి వచ్చామో, రక్షించబడ్డామో చెప్తే వారు కూడా దేవుని మాటలకి, దేవుని వాక్యానికి తప్పనిసరిగా పరిశుద్ధాత్మ దేవుడు దర్శించి వారిని బలపరిచి వాళ్ళని కూడా దేవుని కొరకు దేవుడు వాడుకుంటాడు అనేది నా ఆత్మ సంబంధమైన హెచ్చరిక. ఆ రోజు నా తల్లి నాకు చెప్పకపోతే ఇప్పటికీ మర్చిపోలేనటువంటి పదవ తరగతి చదివి నా మనసు అంతా స్ట్రగుల్ అవుతుంది. ఎందుకని ఆ సీట్ నేను పొందుకోలేకపోయాను. ఆ సమయంలో అప్పుడే ప్రైవేట్ నుంచి వచ్చి సైకిల్ అక్కడ పెట్టి పుస్తకాలు తీసుకుని లోపల పెట్టిన తర్వాత, కృపా ఇట్రా, నీతో కాసేపు మాట్లాడాలి, వెళ్ళిపో మాకు, నేను చెప్పేవన్నీ విని అప్పుడు వెళ్ళు అన్నాను. ఆవిడ కూర్చుని దగ్గర దగ్గర ఒక గంట గంటన్నర చెప్పింది. ఆ మాటలే దేవుని సేవలో నన్ను నిలబెట్టిన, దేవునిలో పరిచర్యలో నేను సమర్పించుకోవడానికి కారణమైంది. కాబట్టి మరి దేవుని ఆనాడు ఇశ్రాయేలుతో దేవుడు చెప్పాడు కదా, మీరు కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, నడుస్తున్నప్పుడు ప్రభువు చేసిన కార్యాల గురించి మీరు మాట్లాడాలి.